నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
వైసీపీ MLA అభ్యర్థి డాక్టర్ సునీల్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిన టిడిపి MLA అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ బీసీలకు న్యాయం చేస్తామని వైసీపీ నాయకులు మాట్లాడడం చూస్తుంటే నవ్వొస్తుందన్నారు. బంగారుపాలెం మండలంలో వైసీపీ ప్రభుత్వం బీసీలకు ఏం చేసిందో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
పాత్రికేయ మిత్రులకి నమస్కారం. ఈరోజు బీసీలకి వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదో చేసేసింది, తెలుగుదేశం ఏం చేసింది అని పూతలపట్టు నియోజకవర్గానికి ఒకప్పుడు వద్దనుకొని ఇప్పుడు నువ్వే ముద్దనుకొని నాయకుడిగా ప్రకటించినటువంటి సునీల్ కుమార్ గారు మాట్లాడడం జరిగింది. బీసీలకు ఏం చేశారని నిన్న బంగారుపాలెంలో జరిగినటువంటి జయహో బీసీ కార్యక్రమంలో మాట్లాడితే మీరు స్పందించారు. స్పందించి ఏం చేశారో చెప్పకుండా ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టాము అని సింగిల్ డైలాగ్ వేసి, దీన్నే మీరు మీకు అర్థమైనట్టు అర్థం చేసుకోండి, ఎవరెవరికి ఎంత వచ్చి ఉంటుందో ఊహించుకోండి, ఏ ఏ కులాలకు ఏ ఏ కుటుంబాలకు ఎన్ని వేల కోట్లు చేరినాయో మీరే ఊహించుకోండి అని చెప్పేశారు. నిజంగా మీకు అంత నిబద్ధత ఉండి ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బీసీ కుటుంబాల్ని ఆర్థికంగా అభివృద్ధి చేసి ఉండి ఉంటే ఆ వివరాలు చెప్పాలా? బీసీలకు సంబంధించి ఈ విధంగా నష్టపోయారు అని మేము వివరాలతో సహా చెప్పినప్పుడు మీరు సింగిల్ డైలాగ్ వేసి ఇరవై వేలు కోట్లు ఖర్చు పెట్టేసామన్నారు. ఇదే ఏ ప్రకటనలో నాలుగున్నర సంవత్సరంగా విని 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 బీసీలు తలగొక్కుంటున్నారు. ఎక్కడికి వచ్చాయి, వాళ్ళు పంపించిన కోట్లు ఎక్కడున్నాయి, ఎవరింటికాడ చేరినాయి అని ఎతకుతా ఉన్నారు. టార్చ్ లైట్లు వేసి మరీ ఎతకుతా ఉన్నారు. మీరు పంపించిన ఇరవై వేల కోట్లు ఏడా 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 అని ఎతకుతున్నారు. నువ్వు వచ్చిదో ఇద్దో ఏడా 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 అని చూపించినావు అంటే ఓకే, మళ్ళా రొటీన్ డైలాగ్.
బీసీలకు మేము అది చేసినాం, ఇది చేసినాం, రాజ్యసభకు పంపించినాం. ఏమన్నా కొంచెమన్నా ఆలోచించక్కర్లా? ఈ దేశంలో అతిపెద్ద హిందూ దేవాలయం, ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం, అంకోర్ వాట్ తరువాత అంత పెద్ద హిందూ దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం. జంగా కృష్ణమూర్తి గారిని, ఒక బీసీ వ్యక్తిని చైర్మన్ చేస్తాం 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 చేస్తామని మూడు నామాలు పెట్టి పంపించేసినారు. ఎవరికి ఇచ్చినారా? టీటీడీ చైర్మన్ ఎవరికి ఇచ్చినారా? టీటీడీ ఈవోలు ఎవరికి ఇచ్చినారా? గౌరవ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో తిరుమల తిరుపతి దేవస్థానానికి తొలిసారిగా ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కృష్ణయ్య, తిరుమల తిరుపతి దేవస్థానానికి తొలిసారిగా ఒక బీసీ చైర్మన్ ఎవరా? పుట్టా సుధాకర్ యాదవ్. మరొక టీటీడీ చైర్మన్ ఎవరా? చదలవాడ కృష్ణమూర్తి. మీరు ఎవరికి ఇచ్చారా? వాళ్ళు బీసీలా? చెప్పేయండి, వాళ్ళు కూడా వాళ్ళు కూడా బీసీలు అని చెప్పేయండి. కాస్త ఆలోచించాల. మనం ఇంట్లో మాట్లాడుకునేటప్పుడు ఒకటి మాట్లాడుకోవాలా, పార్టీ మీటింగ్లో మాట్లాడుకునేటప్పుడు ఒకటి మాట్లాడుకోవాలా, మనం ఎవరన్నా ఇద్దరు ముగ్గురు కలిసినప్పుడు ఒకటి మాట్లాడుకోవాలా, టీ అంగడి కాడ మాట్లాడుకునేటప్పుడు ఒకటి మాట్లాడుకోవాలా. మీడియాలో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. తెలుగుదేశం పార్టీ బీసీలకు పదవులు ఇచ్చే విషయంలో మీరు మాట్లాడటమా? నవ్విపోతారు. ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు ఏ సామాజిక వర్గం? శాశ్వతంగా అధ్యక్షుడుగా ఉండాలని ప్లేండర్లో రాసుకున్నాడు అబ్బా మీ నాయకుడు. మళ్ళీ ఎవరన్నా అధ్యక్షుడిని పదం వాడితే పెరుక్కునేస్తారని భయంతో శాశ్వత అధ్యక్షుడిని ప్లేండర్లో రాసుకుంటే అది ఎట్ట కుదురుతుందని కూడా కేసు కూడా వేసినారు. సరే, అది మీ విషయం, నువ్వు అన్నావు కాబట్టి నేను చెప్తా ఉన్నా. మరి నా గురించి కూడా ఏదో చెప్పావు, స్కూలు పాఠశాల మధ్యలో చేరినాడు. సరే, నీకు పాఠశాల విషయం ఎక్కువ తెలుసు, ఎందుకంటే పాపము నీ వల్ల పాఠశాలలో మిస్బా ఏమైందో తెలుసు. ఎందుకంటే నీకు అదే జరుగుతూ ఉంటుంది, ఎవరిని ఏం చేస్తే మన పిల్లకాయలు పైకి వస్తారని నీకు పాఠశాల విషయాలు ఎక్కువ. నన్ను కెలకద్దు ప్లీజ్. మిస్బా విషయం నీకు తెలుసు, పలమనేరులో ఏం జరిగి స్కూల్ విషయం నన్ను కంపేర్ చేసినావు. నువ్వు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినావు, నిలబడినావు, గెలిచినావు. నేను రెండు వేల సంవత్సరం నుంచి జర్నలిజం మాస్టర్ డిగ్రీ చదువుకొని అప్పటి నుంచి కూడా నేను జర్నలిస్ట్గా ప్రజాక్షేత్రంలో ఉన్నా, ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు పోరాడుతున్నా. ప్రజా సమస్యలని పరిష్కరించడమే ప్రభుత్వం పని, రాజకీయాల పని కూడా అదే. కాబట్టి నాలుగు నెలలు అయింది, ఐదు నెలలు అయింది, ఎవరు చెప్తున్నారు అవన్నీ? నేను జర్నలిస్ట్ యూనియన్కి పదేళ్ల పాటు అధ్యక్షుడిగా పనిచేసిన, గెలిచి స్టేట్లోనే ఒక యూనియన్కి జనరల్ సెక్రటరీగా పనిచేసిన. కాబట్టి నేను బీసీల గురించి మాట్లాడాలనుకున్నావు, బీసీల గురించి మాట్లాడు. నీ దగ్గర స్పష్టమైనటువంటి ఆధారాలు ఉంటే, నీకు శ్వేతపత్రం విడుదల చేసే దమ్ముంటే ఈ రాష్ట్రంలో ఏం జరిగిందో వద్దు. బంగారుపాలెం మండలం ఏడే కదా నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావా? బంగారుపాలెం మండలంలో ఎంతమంది బీసీలకి ఎన్ని ఉపకులాల కార్పొరేషన్ల ద్వారా ఎన్ని కోట్ల రూపాయలు మీరు లబ్ధి చేకూర్చారు? ధైర్యం ఉంటే ఒక ప్రకటన విడుదల చేయండి, ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. మాకు పంపించడానికి మీకు అభ్యంతరం ఉంటే బస్టాండ్లో ఏడన్నా తగిలిస్తే కూడా పోయి చదువుకుంటాం. దాన్ని మాట్లాడండి అబ్బా అంటే ఏదేదో మాట్లాడుతుండరు. నిజమే, నేను ఇప్పటికీ కట్టుబడి ఉన్నా. బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు బీసీలను ధృతరాష్ట్ర కౌగిలిలోకి తీసుకుని నలిపేస్తున్నారు. ఇప్పుడు బీసీలు అప్రమత్తం అవుతున్నారు. బీసీలను రక్షించడం కోసం వచ్చినటువంటి ఉద్దండులుగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో పనిచేయబోతారు. ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా బీసీల కోసం ఒక రక్షణ చట్టాన్ని చేయబోతారు. ఆదరణ పథకం ద్వారా ఈ మండలంలో ఎన్ని కుటుంబాలకి, ఎన్ని బీసీ ఉపకులాలకి ఎన్ని పథకాల ద్వారా మేము పనిముట్లు ఇచ్చాము, వారికి అవసరమైనటువంటి ప్రోత్సాహకాలు ఇచ్చాము. గవర్నమెంట్ మీ చేతిలోనే ఉంది. అదొక లిస్టు తీసుకో, ఇదొక లిస్టు తీసుకో, రెండు అతికిచ్చు. అది పంతనం అంటే. ఎవరో చెప్తారబ్బా, ఆ మురళీమోహన్ ఊరూరు తిరిగే సమస్యలు ఏదో చెప్తానాడో, నువ్వేదో మాట్లాడు, పోయి మీటింగ్ పెట్టు, ప్రెస్ మీట్ పెట్టు అని చెప్తారు. ఆ వినేష్ మాట్లాడాలా? వినేష్ మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్ టు సబ్జెక్ట్ అయినా, పాలిటిక్స్ టు పాలిటిక్స్ అయినా, మాట్లాడేటప్పుడు క్లారిటీ ఉండాలి. క్లారిటీ లేకుండా వాళ్ళ మెప్పు కోసం మనం మాట్లాడుకోకూడదు. సరే, టికెట్ల విషయం ఇంకోటి ఇంకోటి మాట్లాడినావు, మళ్ళా నేను మాట్లాడితే బాగుండదు. ఎందుకంటే నేను ఎస్సీలకు సంబంధించి ఎక్కువగా విమర్శించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మిమ్మల్ని కూడా అదే కోవలో చూస్తున్నా. మీ పరిస్థితులు ఏందో, మీ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు ఏందో మాకు బాగా తెలుసు. కాబట్టి ఆ విషయాల జోలికి నేను పోదలుచుకోవాలా. బీసీల విషయం మాట్లాడినావు, మీరు మాట్లాడిందంతా కూడా విన్నాను. ఇరవై వేల కోట్లు ఇచ్చారన్నటువంటి ఒక పదం తప్ప ఇంకేమి చెప్పలా. ఒక రాజ్యసభ చెప్పావు, నేను ఇన్ని ఎగ్జాంపుల్ చెప్పిన, ప్రజలకు వదిలిపెడుతున్నా. తెలుగుదేశం హయాంలో బీసీ కుటుంబాలు ఆర్థికంగా ఎదిగాయా? వైసీపీ ప్రభుత్వ హయాంలో బీసీ కుటుంబాలు ఆర్థికంగా ఎదిగాయా? ఆలోచించమంటున్నా. ఇప్పటికి కూడా ఏం చేసామని చెప్పడంలా. వాళ్ళ ముఖ్యమంత్రి గారు అదే చెప్తారు, వాళ్ళ నాయకులు అదే చెప్తారు, ఈయన అదే చెప్తారు. ఏం చెప్తారంటే బీసీలకు ఏం చేశారంటే ఇరవై వేల కోట్లు ఇచ్చేసామయ్యా అని. ఎవరి దగ్గర ఇచ్చి పంపించినారు, ఏ బ్యాగుల్లో వచ్చినాయి, అది కొంచెం చెప్పండి. నా నియోజకవర్గానికి సంబంధించి మీరు అన్ని మండలాల్లో ఎట్లా ఒకట్లా చెప్తారో నాకు వద్దు. బంగారుపాలెంలో కేస్ స్టడీగా మీరు చెప్పండి, విందాం, బీసీలకు చెప్దాం. బీసీల గురించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పడమా నవ్విపోతారు. బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు అన్నటువంటి అనుబంధాన్ని చెదరగొట్టడం కోసం మాయ మాటలు చెప్పి ఆదరణ పథకాన్ని మీరు చులకన చేసి విమర్శలు చేసి మిమ్మల్ని అందలం ఎక్కిస్తామని చెప్పి మోసగించి తీరా ఆ ఆదరణ పథకం ద్వారా వచ్చే పనిముట్లు కూడా లేకుండా ఆ కుటుంబాలన్నింటినీ కూడా వీధిని పడేసినటువంటి హీన చరిత్ర మీది. యాభై ఆరు ఉపకులాలకి పోస్టులు ఇచ్చారంట. పోస్టులు పోస్టులు ఇస్తే ప్రజలు బాగుపడతారా? ఏమబ్బా, నేను మాట్లాడుతున్నది బీసీ ప్రజల కోసం, మీ పోస్టుల గురించి కాదు. బీసీ ప్రజలకు మీరు ఏం చేశారబ్బా అంటే మా వాళ్ళకు పోస్టులు ఇచ్చినారంట. పోస్టులు ఇచ్చి కుర్చీ చేసుకుని కూర్చునేస్తే ఆ కులాలన్నీ బాగుపడిపోతాయా? ఎట్లా రాజకీయాలు లెక్క మాట్లాడితే? మనం ప్రజల కోసం మాట్లాడాలా, ప్రజల బాగోగుల కోసం మాట్లాడాలా, ప్రజల కష్ట సుఖాల గురించి మాట్లాడాలా. నీ పదవి నా పదవి ఇంకొకరి పదవి గురించి కాదు. పదవులు ప్రజలు ఇస్తారు. ప్రజలు ఇచ్చిన పదవులతో మనం ప్రజలకు సేవ చేయాలి. మీరు అదేదో చేసి చెప్పుకుంటే మళ్ళీ ఏదైనా మాట్లాడుకుందాం, సరేనా? ఇంకోసారి మాట్లాడేటప్పుడు క్లారిటీగా రా.
నమస్కారం.